Hello people, ఇప్పుడు మేము ఎక్కడ ఉన్నామంటే kolleru మినీ సరస్సు చూడడానికి ఇక్కడ మనకి భీమవరం పక్కన సిద్ధాపురం కాళింగూడెం వచ్చాను. సో కాళింగూడెంలో నేను ఒక మ్యారేజ్ ఫెస్టివల్ కోసం వచ్చాను. సో అది కంప్లీట్ అయిపోయాక ఇక్కడ మేనల్లు అవుతాడు ఇతనితో నేను ఇప్పుడు ఇక్కడ kolleru సరస్సు, మినీ సరస్సు ఇది. ఇక్కడ నుంచి మనం ప్రయాణిస్తే డైరెక్ట్గా kolleru సరస్సుకే చేరుకుంటామంట. 10 కిలోమీటర్ దూరం ఉంటుందట మినిమం. సో ఇదేంటి అనేది మీకు విశేషాలు ఏంటనేది చూపించడానికి మీకు వీడియో చేస్తున్నాను. రండి మీకు చూపిస్తాను. ఇది kolleru పరివాహక ప్రాంతమే. ఇది ఇక్కడ నుంచి ఇక్కడ స్టార్టింగ్ అండి. సో ఇదంతా పంట పొలాలు వేసి ఉంటారు, కానీ ఇది kolleru కంట్రోల్లోనే వస్తుంది. ఇవన్నీ ఇక్కడ చాలా చల్లగా ఉంటుంది, అంత ఇదైన వాతావరణం. ఇదంతా ఉప్పు నీరుతో, ఇక్కడ ఏ నీరు తాగాలన్నా మనకు ఉప్పే ఉంటుంది. సో kolleru సరస్సు అంతా ఉప్పేని. సో ఎండ చాలా ఎక్కువ తీవ్రత ఉంది, కానీ ఇక్కడ మా వాడు చేపలు పట్టిస్తా మీకు kolleru చూపిస్తా, మనం బోటింగ్ చేద్దామని తీసుకొచ్చాడు. పొలాలే కనిపిస్తున్నాయి కానీ నాకు kolleru మాత్రం ఇక్కడ కనిపించట్లేదు. చూద్దాం పదండి, మీకు చూపిస్తా. ఇది kolleru సరస్సుకి వెళ్ళే పిల్ల కాలువ. యాక్చువల్గా అయితే ఈ కాలువ అంటే ఇక్కడ fish చేపల చెరువులు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ చేపల చెరువులు అనేవి మనకి డైరెక్ట్గా వెళ్ళి kolleru దాని తాలూకు ఈ కాలువ వెళ్ళి మనకి kolleru సరస్సులో కలుస్తుంది. సో మా వాడు ఏదో బోటింగ్ చేద్దామని ఇక్కడ తీసుకొచ్చాడు. సో బోటింగ్ చేయడానికి ఇక్కడ ఏం లేదండి, ఎందుకంటే చెట్లతో మొత్తం నిండిపోయింది. సో బోటింగ్ లేదు, కానీ fishing మీకు చూపిస్తాం పదండి, ఎలా ఉంటుందని fishing చేసి చూపిస్తాం. ఇప్పుడు మాత్రం ఇక్కడ దువాలు దిగిపోతుంది, మామూలు లేదు. చూడండి ఎలా ఉంది.
చేపలు పట్టుకోవడం కోసం ఒక 2 గుడ్లు, ఒక 10 రూపీస్ మైదా తీసుకున్నాడు మావాడు. సో ఈ మైదా గుడ్లు పేస్ట్ చేసి ఇగోండి ఇలా గాలంకి పెట్టి ఈ విధంగా చేపలు పట్టాలని ఒక ట్రయల్ వేస్తున్నాడు. సో మీకు రండి చూపిస్తాను ఎలా ట్రయల్ వేసాడు ఏంటనేది.
ఫైనల్గా ఇన్ని చేపలు పట్టాడండి. ఇంచుమించు 4-5 ఉన్నాయి దీనిలో పెద్ద చేపలు. సో ఈ గాలంతో మా వాడు చాలా కష్టపడ్డాడు. ఇంకేం చూపకపోయినా ఈ చేపలు మాత్రం మీకు చూపుదాం అనుకున్నాను, కానీ అన్నీ కొన్ని ఇచ్చేస్తాడు, మా కవర్లు వేసి ప్యాక్ చేస్తాడు, అందుకనేసే. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank you people. చూడండి ఎండలో ఎంత మండు ఎండలు పక్క లైక్ చేయాలి. లైక్ చేస్తే మాకు సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది, మరిన్ని కొత్త వీడియోస్ చేయడానికి మాకు అవకాశం ఉన్నట్టు ఉంటుంది. చూడండి ఎలా ఉంటుంది, మిట్ట మధ్యాహ్నం 1 గంట అయింది, దోవలు దిగిపోయినండి అది.
పాపం మనమే ఎండకి ఎలా అయిపోతున్నాం అంటే చూడండి కుక్క చూడండి ఎండ పాపం ఇలా కోనేరులో దిగిపోయింది. అలా దిగిపోయి పాపం తన అసలు బాడీని టెంపరేచర్ని డౌన్ చేసుకుంటుంది. సో మీరు చూసారు కదా, మధ్యాహ్నం 1 గంట అయింది, ఇది పరిస్థితి. సో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి.
So thank you people.